ఓ my God, అద్దరిపోయింది అసలు ఫ్రాక్. ఎంత బ్యూటిఫుల్ గా, ఎంత క్యూట్ గా కనిపిస్తున్నాను చూస్తున్నారా? చాలా ప్రిట్టీగా అయితే కనిపిస్తున్నాను. క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ కి పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది ఈ red frock. Don't miss guys. Frock మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఎంత ప్రిటీగా, ఎంత క్యూట్ గా కనిపిస్తామో ఈ డ్రెస్ వేసుకుంటే. మనం నార్మల్ గా ఇదే ఫ్యాబ్రిక్ తీసుకొని ఫ్రాక్ లా స్టిచ్ చేపించామంటే ఎంత ఫ్యాబ్రిక్ అవుతుందో అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. కానీ ఇక్కడ మనకి తక్కువ ప్రైజెస్ లో వచ్చింది అండ్ ఆల్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఓన్లీ రెడ్ కలరే కాదు, ఇందులో ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఖచ్చితంగా మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసాయి ఫ్రాక్స్ అయితే. నాకైతే పిచ్చి పిచ్చిగా సూపర్ గా అయితే నచ్చేసింది. ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ నేను నారీ అటర్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో అయితే తీసుకున్నాను. చాలా ట్రస్టెడ్ పేజ్ అండ్ చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే వీళ్ళ పేజ్ లో ఉంటాయి. అస్సలు మిస్ అవ్వకండి గాయ్స్. చాలా రీజనబుల్, చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చేసింది. ఆ కలరే మన ఫేస్ కి గ్లో ఇచ్చేస్తుంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో మీకు నా మాటల్లోనే అర్థమైపోతుంది ఎంత బాగుందో అని. వాళ్ళ పేజ్ ని ట్యాగ్ చేస్తాను, చెక్ చేసేయండి. ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కామెంట్ ఫర్ లింక్.